నీళ్లు పుట్టిన ప్రాంతం ఎక్కడ? గడప కింద. నేను తగ్గించుకోవడానికి ఇష్టపడుతున్నా, హర్ట్ అవుతుంది ఇక్కడ, అయినా తగ్గించుకుంటా, ఎందుకంటే నీ అభిషేకం నేను చూడాలి. I want to see your anointing, I want to see the rivers of the Spirit of God flowing through me. అంటే ఎప్పుడైతే ఆత్మదేవుని నింపుదల కావాలంటే ఒకటే condition, self denial is the key. అయ్యా నా అహం గాయపరచబడుతుంది. Yes, God will take you to the situations where your ego will be hurt massively. కొన్నిసార్లు ప్రజలు వచ్చి నీ అహాన్ని గాయం చేస్తారు. కొన్నిసార్లు ప్రజలు వచ్చి నీ యొక్క వ్యక్తిత్వాన్ని ప్రశ్నార్థకంగా మార్చేస్తారు. నీ యొక్క ఐడెంటిటీని క్వశ్చన్ మార్క్గా మార్చేస్తారు. నీ కోర్ ఉంటుంది కదా, కోర్ వాల్యూ ఉంటుంది కదా, ఇది నా ప్రపంచం అని అనుకున్నాను, దేవుడు దాన్ని ముక్క చెక్కలు చేస్తాడు. అక్కడ ప్రభు అంటాడు, ఎవడు దీనుడై విరిగి నలిగిన వాడే ఉంటాడో, బ్రేకింగ్ పాయింట్ కూడా వెళ్తాడో, ఆ బ్రోకన్నెస్ లో ఎక్స్ప్లోజన్ వస్తుంది. When there is brokenness it will lead to explosion. ఎక్కడ దేవుడు విరగొడతాడో ఆ ప్రాంతంలో దేవుడు నిన్ను సంచలనాత్మకంగా దేవుడు నిన్ను మార్చేస్తాడు.